అక్కినేని నాగార్జున గారి పెద్ద కొడుకైన నాగ చైతన్య శోభితల పెళ్లి ఈ డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో హైదరాబాద్లో జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే akkineni akhil శ్రియా భూపాల్తో ఎంగేజ్మెంట్ అయి బ్రేకప్ అయిన తర్వాత సింగిల్గా ఉంటున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు టాలీవుడ్లో one of the most eligible బ్యాచిలర్గా ఉన్న akkineni akhil కూడా తన బ్యాచిలర్ లైఫ్కి ఎండ్ కార్డ్ ఇస్తున్నట్టు, తను ఎంగేజ్ అయినట్టుగా బ్యూటిఫుల్ ఫొటోస్తో ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తన గర్ల్ ఫ్రెండ్ పేరు జైనాబ్ రవ్దీస్. ఫౌండ్ my for ever అంటూ తన గర్ల్ ఫ్రెండ్తో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని akkineni akhil తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ తను ఎంగేజ్ అయినట్టుగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. సెలబ్రిటీస్ అలాగే ఫ్యాన్స్ ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అయితే ఈ ఫొటోస్లో ఒక ఫోటోలో జైనాబ్ రవ్దీస్కి డైమండ్ రింగ్ ఉండడంతో ఆ రింగ్ ఇచ్చే akkineni akhil propose చేసి ఉంటాడు అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మరి కొత్త జీవితంలోకి అడుగుపెట్టబోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.